చెల్లాయిలు, అన్నలు, అక్కలు, మీరు ఏ మతానికి చెందినా, ఏ కులానికి చెందినా, ఏ జాతికి చెందినా, మీ కులం మారొద్దు, మీ మీ మతం మారొద్దు, మీ జాతి మారొద్దు, మీ మనసు మారాలి. మారు మనసు. బైబిల్లో ఎక్కడ జాతి మారు, కులం మారు, మతం మారని చెప్పలా. అది తర్వాత నీ ఇష్టం. చెప్పింది మనసు మార్చుకోమని. It's your mind, it's your heart. ఆ మనసు మారితే యేసే దగ్గరకు వచ్చి పాప క్షమాపణ పొందుతావు. నా పాపానికి ఆయన వెల చెల్లించాడు, నా పాపానికి ఆయన వెల చెల్లించాడు. అది నీ జీవితంలో మార్పు తీసుకొస్తుంది. నా పాపానికి ఆయన వెల చెల్లించాడు.
దేవుడు అనేవానికి మతం ఉండదు, దేవుడు అనేవానికి కులం ఉండదు. ఒక మాట గుర్తుంచుకోండి, ఇప్పటి వరకు ఏ మతం ద్వారా గాని, ఏ కులం ద్వారా గాని, ఏ రాజకీయ పార్టీ ద్వారా గాని, ఏ సేవా సంస్థ ద్వారా గాని, ఏ పోలీస్ వ్యవస్థ ద్వారా గాని మాంత్రికులు మారలేదు, దొంగలు మారలేదు, వ్యభిచారులు మారలేదు, శాడిస్ట్ మొగుళ్ళు మారలేదు, పేక ఆటగాళ్ళు మారలేదు, లంచగొండులు మారలేదు. ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథం పట్టుకుని ఎందరో దొంగలు మారారు, ఎందరో వ్యభిచారులు మారారు, నరహంతకులు మారారు, శాడిస్టులు మారారు, ఎందరో మోసగాళ్ళు మారారు. బ్రతుకులను మార్చిన గ్రంథం ఇది, బ్రతుకులను మార్చి తీర్చిదిద్దిన మార్గం ఇది. దేవుని ప్రజ, మతాన్ని మార్చేది కాదు క్రైస్తవ్యం. నేను ఈరోజు అధికారికంగా ప్రకటిస్తున్నాను, ఎవరూ మతం మారొద్దు, ఎవరూ కులాలు మార్చుకోవద్దు, అందరూ మనస్సు మార్చుకోండి చాలు. మనందరినీ కన్న దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ని తెలుసుకోమన్నదే క్రైస్తవ సువార్త. ఆచారాలు మార్చడం క్రైస్తవ సువార్త కాదు, సాంప్రదాయాలు మార్చడం క్రైస్తవ సువార్త కాదు, దేవుణ్ణి పరిచయం చేయడం మాత్రమే క్రైస్తవ సువార్త.
ఇదేం అక్కర్లేదు ఆయనకి. నీ దశమ భాగాలు అక్కర్లేదు ఆయనకి. నువ్వు ఇచ్చేది ఏం అక్కర్లేదు ఆయనకి. నువ్వు కావాలి ఆయనకి. నీ కోసం సెలువులో చనిపోయాడు ఆయన. ఆయన సెలువులో చచ్చిపోయినప్పుడు నీ ఆస్తి కోసమో, నీ దశమ భాగం కోసమో, నీ టాలెంట్స్ కోసమో, లేకపోతే నువ్వేదో చెప్తావనో ఆయన చచ్చిపోలేదు. నువ్వు నరకంలోకి వెళ్ళకూడదని, నువ్వు ఆయనతో ఎల్లకాలం జీవించాలని. ఎందుకంటే నిన్ను ఆయన తన పోలికలో చేసుకున్నాడు, అందుకే నిన్ను ప్రేమిస్తాడు తల్లిలాగా తండ్రిలాగా అంతకంటే మించి. He loves you like anything more than you realize. That's why he died for you. నువ్వు బాగుపడాలని, నువ్వు మళ్ళీ ఆ పోలిక సంతరించుకోవాలని, పాపం వల్ల పోగొట్టుకున్నటువంటి ఆ క్రీస్తు పోలిక, ఆ దేవుని పోలిక మళ్ళీ అందులోకి నువ్వు వస్తే నిన్ను చూసి మురిసిపోవాలని, నీకోసం తన పోలికను పోగొట్టుకొని, తన పదవిని పోగొట్టుకొని నీలాగా మారిపోయాడు. దేవుడు దైవమానవుడు, దేవునితో సమానుగా ఉండువాడు, తండ్రి రొమ్మున ఆనుకున్నవాడు, దేవుని మూర్తిమంతం నీకోసం పాపంగా మారిపోయాడు, నిన్ను పుణ్యంగా మార్చడానికి, నిన్ను తనలాగా మార్చుకోవడానికి. That's gospel. సువార్త అది.